Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
నమస్తే సదా వత్సలే మాతృభూమి.
నమస్తే సదా వత్సలే మాతృభూమి.
నమో హిందూ భూమి మహానందధాత్రి.
నమో హిందూ భూమి మహానందధాత్రి.
ఓ సనాతన పావని మా పుణ్యభూమి.
ఓ సనాతన పావని మా పుణ్యభూమి.
తనువు నర్పించుతాము నీ సేవకై.
తనువు నర్పించుతాము నీ సేవకై.
నమస్తే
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 నమస్తే నమస్తే.
ఓ ప్రభు పరమేశ్వర హిందూ రాష్ట్ర వైభవము.
ఓ ప్రభు పరమేశ్వర హిందూ రాష్ట్ర వైభవము.
సవినయముగ చేసేము భక్తి వందనము.
సవినయముగ చేసేము భక్తి వందనము.
నీ ధర్మ కార్యానికై నడుము బిగించి నిలిచాము.
నీ ధర్మ కార్యానికై నడుము బిగించి నిలిచాము.
శుభశీస్సులొసగిమము నడుపు మహేశ్వర.
శుభశీస్సులొసగిమము నడుపు మహేశ్వర.
విశ్వం జయించేటి ఎదురులేని శక్తి నీవు.
విశ్వం జయించేటి ఎదురులేని శక్తి నీవు.
జగతి మొకరిల్లేటి దివ్య సౌశీల్యా నీవు.
జగతి మొకరిల్లేటి దివ్య సౌశీల్యా నీవు.
కష్టాల దారులెన్నో దాటే ధైర్యా నీవు.
కష్టాల దారులెన్నో దాటే ధైర్యా నీవు.
అక్షయమైన ధ్యేయ నిష్ఠ నీవు.
అక్షయమైన ఆధ్యేయ నిష్ఠ నీవు.
స్వయం సమృద్ధిని శ్రేయస్సును ఇచ్చేటి.
స్వయం
ఈరోజు ఇక్కడ భోగి మంటలు జరుపుకుంటున్నారు. ఈ యొక్క కార్యక్రమము సంక్రాంతి ఉత్సవానికి సంబంధించి ఈరోజు భోగి పండుగ. భోగి యొక్క విశిష్టత, ప్రత్యేకత గురించి మన సుబ్బరాజు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, దీని యొక్క ప్రత్యేకత, విశిష్టత.
సంక్రాంతి అనే పదానికి ముందుగా అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంక్రాంతి అంటే మంచి మార్పు అని అర్థం. ఈ మంచి మార్పు కావాలంటే పాత జ్ఞాపకాలన్నీ వెళ్ళిపోయి కొత్త జ్ఞాపకాలు రావాలి, దాన్నే మంచి మార్పు అంటారు. ఈ సంక్రాంతి రోజు ఇంట్లో ఉన్న పాత పాత వస్తువులు కానీ, ఒకప్పుడు చెక్క వస్తువులే ఉండేవి, ఇప్పుడు అన్ని ప్లాస్టిక్ వస్తువులు వచ్చాయి. చెక్క వస్తువులు, పాత కుర్చీలు కానీ మంచాలు కానీ అలాంటి ఏదైనా పాడైపోయిన వస్తువులు ఉంటే వాటిని దహనం చేస్తూ, అలాగే పాత జ్ఞాపకాలని కూడా సంవత్సరం పొడవునా మనకి రకరకాల సంఘటనలు జరుగుతూ ఉంటాయి మన జీవితంలో. వాటికి సంబంధించి కొన్ని మంచి అనుభవాలు ఉండొచ్చు, చెడు అనుభవాలు ఉండొచ్చు. ఆ చెడు అనుభవాల్ని కూడా మనం ఈ మంటల్లో కాల్చేస్తూ మనం కొత్తగా ప్రారంభించబోయే ఈ క్రాంతికి, ఈ మార్పుకి శ్రీకారం చుట్టడానికి సంకేతంగా మనం భోగి మంటలను వేస్తాం. ఇది చలికాలం కాబట్టి ఇది మనకి చలి కాచుకోవడానికి పనికొస్తుంది. అలాగే ఈ చలి ఈ భోగి మంటలో నీళ్లు కాచుకొని ఆ నీళ్లతో ఉదయాన్నే స్నానం చేసి తర్వాత పూజా కార్యక్రమాలు, పండగ కార్యక్రమాలు చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్కృతిని మనం కాపాడుకునే ప్రయత్నం చేస్తూ, ఈ సంస్కృతి యొక్క ప్రాముఖ్యాన్ని మన రాబోయే తరాల వాళ్ళకి తెలియజేస్తూ, ఇది ఎందుకు ముఖ్యమో వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళలో కూడా దీని పట్ల ఒక గౌరవం పెరిగి ఈ సంప్రదాయాన్ని కొనసాగించే అవకాశం ఉంది. కాబట్టి మనం తెలుసుకుంటూ ఇంకా పది మందికి తెలియజేస్తుండడం మంచి మార్పుకి శ్రీకారం. అదే సంక్రాంతికి సరైన నిర్వచనం.
చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని మొత్తం ఆర్గనైజ్ చేసినటువంటి శ్రీ రామకోటేశ్వరరావు గారు దీని యొక్క ప్రత్యేకత గురించి తెలియజేస్తారు.
అందరికీ శుభోదయం అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ భోగి గురించి నేను చెప్దాం అనుకుంటే ఒక అక్షరం కూడా లేకుండా సుబ్బరాజు గారు మొత్తం పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఉదయం ఉదయం అనేది అంటే నిద్రలేవటం అనేది మన ముందు తరాలు చాలా అలవాటు వాళ్ళకి. మూడున్నర నాలుగు గంటలకు లేచి మన అగ్రికల్చర్ దాంట్లో వాటర్ పోయటం, వాటర్ పెట్టడానికి పొలానికి వాటికి వీటికి వెళ్ళేవాళ్ళు. రాను రాను ఏమైపోయిందంటే నాలుగు కాస్త ఐదు, ఐదు కాస్త ఆరు, ఆరు కాస్త ఏడు, ఏడు కాస్త ఎనిమిది అయిపోయింది. అంటే వెనకటి రోజుల్లో కనుక ఓపెన్ గా మనం ఎక్కడ తవ్వుకున్న వాటర్ వచ్చాయి, చెరువులలో తాగేవాళ్ళం, తర్వాత బావిలో తాగేవాళ్ళం, తర్వాత పంపులో తాగుతున్నాం, ఇప్పుడు బాటిలలో తాగుతున్నాం. ఈ యొక్క దీని విశిష్టత ఏంటంటే మన యొక్క డైలీ సైకిల్ అండి. అంటే ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి పడుకునే వరకు సైకిల్. ఈ సైకిల్లో ఒక మన మంచి జ్ఞాపకాలు ఎక్కువ ఉంచుకుంటున్నాము, కానీ చెడు జ్ఞాపకాలు వదిలేయాలని చెప్తారు. కానీ ఏం చేస్తున్నాం మనం, నెగిటివ్స్ ఉంచుకొని పాజిటివ్స్ వదిలేస్తున్నాం. ఆ నెగిటివ్స్ ని వదిలేయాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్ మన కంటి ముందర కనిపించే ఏ సామాన్ అయినా అది పనికిరాదు అనుకోండి, అది తీసుకొచ్చి ఇందులో వేస్తుంటారు. ఎందుకు వేయటం అంటే దాని ఉద్దేశము. సో అందుకని నేను ఏమంటున్నానంటే ఈ వస్తువు వస్తు రూపేణ మన దగ్గర ఏమున్నా కూడా అన్ని పడేస్తూ, పాత సామాన్లు కావచ్చు, పాత పాయింట్లు, షర్ట్స్, ఏమేమో మనం వాడని వస్తువులన్నీ కూడా దీంట్లో వేయాలి. కాకపోతే మనం ఇక్కడ ఈసారి ఇక్కడ అప్పటికప్పటికి చేద్దామని అనుకున్నాం ఒక మూడు రోజుల్లో. ఇంకా ఇది వచ్చే సంవత్సరం నుంచి చాలా ఉధృతంగా ప్రతి శాఖ దగ్గర మనం చిన్న చిన్న ఐదుగురం వచ్చి ఎట్లయితే మనం శాఖ చేసుకుంటున్నామో అట్లా ఎక్కడికక్కడ వచ్చే సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి చేయాలని అందరినీ కోరుకుంటున్నాను సార్. అందరికీ మీకు ధన్యవాదాలు.
వేదవ్యాస్ ప్రభాత్ శాఖ ముఖ్య శిక్షక్ మా టైగర్ సుధాకర్ గారు మాట్లాడతారు.
మొట్టమొదటిగా ఈరోజు భోగి సందర్భంగా మన మిత్రులందరికీ, మన స్వయంసేవకులందరికీ, అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు ఉన్నాయి. అయితే ఈ సంక్రాంతికి ముందు వచ్చేది భోగి. ఈ భోగి సందర్భంగా మనం మొదటి నుంచి భోగి భోగి మంటలు వేసుకుని మన మొదటి నుంచి మనకు మన దేశంలో భోగి మంటలు వేస్తారు ఇక్కడ. కానీ కాలమైన ప్రకారం మనం ఇవన్నీ కొద్దిగా మర్చిపోయాము. అలాగే మన మన రామ్ కోటేశ్వరరావు గారు బాస్ భవిష్య ఓం శ్వాస సంకల్ సంకల్పన. ఆ సంస్థ తరపు నుంచి మా మన వేదవ్యాస్ ప్రభాత్ శాఖలో సంస్థ సంస్థానంలో మనకి భోగి మంటలు వేద్దామని ఇది మొట్టమొదటిసారిగా చెప్ చెప్పారు వాళ్ళు. ఇక్కడ ఈ మొదటిసారి ఇక్కడ వచ్చారు. అయినా మన చాలామంది అవేర్నెస్ వచ్చి ఇక్కడికి వచ్చిన వచ్చినారు వాళ్ళందరూ. వాళ్ళందరికీ మొట్టమొదటిసారి ఇక మన సాంప్రదాయ పద్ధతిని చెప్పాలంటే మన సుబ్రాజ్ ముందే తెలిపేశారు. అలాగే ఆరోగ్య స్థితి చెప్పాలంటే రామకోటేశ్వర చెప్పారు. ఇప్పుడు ఇది ఇలాగే ప్రతిసారి ఇలా జరుగుతుంది, ఇది మొట్టమొదటిసారి జరిగింది కాబట్టి అలాగే ప్రతిసారి ఇలాగే జరగాలని మన వేద ప్రభాత్ శాఖ తరపు నుంచి కోరుతున్నాము. అలాగే అలాగే అందరికి మళ్ళీ మరొకసారి భోగి మంటలు శుభ భోగి పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాము.
లక్ష్మణ సమేత రామ రామ రామ,
లక్ష్మణ సమేత రామ్ రామ్ రామ్,
లక్ష్మణ సమేత రామ రామ రామ,
లక్ష్మణ సమేత రామ్ రామ్ రామ్,
లక్ష్మీ వల్లభ రామ రామ రామ,
లక్ష్మీ వల్లభ రామ్ రామ్ రామ్,
లక్ష్మీ వల్లభ రామ రామ రామ,
లక్ష్మీ వల్లభ రామ్ రామ్ రామ్,
రామ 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 జయ రామ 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 రామ,
రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్,
మైథిలి నందన రామ రామ రామ,
మైథిలి నందన రామ్ రామ్ రామ్,
మైథిలి నందన రామ రామ రామ,
మైథిలి నందన రామ్ రామ్ రామ్,
మారుతి వందిత రామ రామ రామ,
మారుతి వందిత రామ్ రామ్ రామ్,
మారుతి వందిత రామ రామ రామ,
మారుతి వందిత రామ్ రామ్ రామ్,
రామ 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 జయ రామ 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 రామ,
రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్,
రామ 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 జయ
జయ రామ రామ రామ్ రామ్ రామ్,
రామ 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 జయ
జయ రామ రామ రామ్ రామ్ రామ్,
రామ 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 జయ
జయ రామ రామ రామ్ రామ్ రామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
సత్సంగాత్మే నిస్సంగత్వం,
సత్వే నిసంగత్వం
నిస్సంగాత్వే నిర్మోహత్వం,
నిసంగత్వమే నిర్మోహత్వం,
నిర్మోహత్వే నిశ్చలతత్వం,
నిర్మోహత్వే నిశ్చలతత్వం,
నిశ్చలతత్వే జీవన్ముక్తి.
నిశ్చలతత్వే జీవనముక్తి.
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో.
జై సియా రామచంద్ర ప్రభు की జై, సియా రామచంద్ర ప్రభు की జై, సియా రామచంద్ర ప్రభు की జై, శ్రీ కృష్ణ.
बोलो सूर्य भगवान की, बोलो सूर्य भगवान की, बोलो सूर्य भगवान की।